ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే చేయండి. ఇలాగే అనేక వీడియోలు చేస్తూ ఉన్నాను, గమనించండి. ఇస్రాయేల్ దేశంలో సరిహద్దు, ఇస్రాయేల్ ప్రజల యొక్క సరిహద్దు అయినటువంటి ఇప్పుడు ఉప్పు సముద్రం దగ్గరికి మనం వెళ్తున్నాము. దీనికి ఉప్పు సముద్రం అని, అరాబా సముద్రం అని, డెడ్ సీ అని, అలాగే మృత సముద్రం అనేటువంటి పేర్లతో పిలువబడుతుంది. ఇస్రాయేల్ ప్రజలకి ఇది సరిహద్దుగా ఈ సముద్రం ఉంటుంది. చూడండి ఎంత బాగుంటుందంటే ఇక్కడ చాలా చాలా పచ్చగా టెంట్లేసి వచ్చినటువంటి యాత్రికుల కొరకు చాలా అందంగా ఈ ప్రాంతాన్ని అయితే చేసి పెట్టుంటారు. ఈ సముద్రంలోకి పోవాలంటే చాలా డౌన్గా, ఈ ప్రపంచంలో ఇంత డౌన్ అయినటువంటి సముద్రం ఇంకొకటి ఉండదేమో. ఇంకొక విషయం ఏంటంటే, ఇది మృత సముద్రం అంటే ఈ మృత సముద్రంలో ఏ ప్రాణి కూడా బ్రతుకదు. ఈ సముద్రంలో నీరు లెబనోను ప్రాంతంలో మంచు కరిగి ఆ కరిగినటువంటి నీరు జోర్దాన్ నదిలో నుండి ప్రవహించి అలాగే ఇస్రాయేల్ దేశం మధ్యలో ఉన్నటువంటి గలిలయ సముద్రంలోకి వచ్చి గలిలయ సముద్రంలో నుండి ఈ మృత సముద్రంలోకి నీళ్లు వస్తాయి. అయితే ఈ సముద్రంలో ఏ ప్రాణి బ్రతకదు, కానీ యోర్దాన్ నదిలో అన్నీ బతుకుతాయి. అక్కడ ఉన్నటువంటి నీరు సాధారణమైన మంచినీరు. మరి ఈ సముద్రంలో కలిసేటప్పటికే ఇక్కడ ఉప్పు సాంద్రత ఎక్కువగా ఉండి ఆ యొక్క సముద్రపు ఉప్పు చేత ఏ ప్రాణి బ్రతకదు. అందుకని దీన్ని మృత సముద్రం అని అంటారు. ఎందుకంటే ఈ పక్కనే ఉన్నటువంటి సొదొమ గొమొర్రా పట్టణాలు ఉన్నాయి. అక్కడ దేవుడు అగ్ని గంధకాల చేత కాల్చబడిన పట్టణం అది. ఆ అగ్ని గంధకాలు వరదలు వచ్చినప్పుడు, నీరు వచ్చినప్పుడు కొట్టుకొని ఆ లవణాలు ఈ సముద్రంలో కలిసాయి. ఆ లవణాలు ఈ సముద్రంలో కలవడం వల్ల ఇది ఉప్పు సాంద్రత ఎక్కువైపోయి ఇక్కడ ఏ ప్రాణి బ్రతకదు. అంతేకాకుండా ఇక్కడ ఎవరైనా మునగాలన్నా ఇక్కడ మునిగిపోరు. అంటే ఈ సముద్రము ఆ మనిషిని పైకి తేల్చేస్తుంది. ఈ సముద్రము ఇస్రాయేల్ ప్రజలకి సరిహద్దుగా దేవుడు నియమించాడు. ఇస్రాయేల్ ప్రజలు సీనాయి కొండ దగ్గర ఉన్నప్పుడు దేవుడు అంటాడు, ఇది ద్వితీయోపదేశ కాండము ఒకటవ అధ్యాయము ఆరో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు మనం చదివినట్లయితే, ఇక్కడ మీరు నివసించిన కాలము చాలు, మీరు తిరిగి ప్రయాణమై అమోరీయుల మన్యములో అరాబాలోను మన్యములోను లోయలోను దక్షిణ దిక్కున సముద్రములో ఉన్న స్థలములన్నిటినీ కనాను దేశమునకును లెబనోనుకును మహానది అయిన యూఫ్రటీసుకును వెల్లుడి. ఇదిగో ఆ దేశము మీకు అప్పగించి తిని, మీరు వెళ్ళి యెహోవా మీ పితరులైన అబ్రహాముకు, ఇస్సాకుకు, యాకోబుకు వారి తర్వాత వారి సంతానముకి ఇచ్చేదనని నేను ప్రమాణం చేసిన దేశాన్ని మీరు స్వాధీనపరుచుకోండి. మొట్టమొదటిగా ఇశ్రాయేలు ప్రజలు ఈ యొక్క సీనాయి కొండ నుండి ఈ అరాబా సముద్రం దగ్గరకు వచ్చారు. ఈ అరాబా సముద్రం ఈ పరిసర ప్రాంతాల్లో అమోరీలు ఉన్నారు. ఈ అమోరీలతో యుద్ధం చేసి ఈ ప్రాంతాన్ని జయించుకున్నారు. అలాగే ద్వితీయోపదేశ కాండం మూడవ అధ్యాయము పదహారవ వచనం పదిహేడవ వచనం చదివితే, గిలాదు దేశం మొదలుకొని అర్న యబ్బోకు నది వరకు, అమ్మోనీలు పడమటి సరిహద్దు వరకు, కిన్నెరత సముద్రం మొదలుకొని, కిన్నెరత అంటే గలిలయ సముద్రం, తూర్పు దిక్కునున్న పిస్గా కొండ, పిస్గా కొండ అంటే అది మోయాబీ దేశంలో ఉన్నటువంటి పర్వతం. అది అక్కడే మోషే గారు మరణించింది ఈ పిస్గా కొండ దగ్గరనే. ఈ ఉప్పు సముద్రం అనబడిన అరాబా సముద్రం వరకు వ్యాపించి ఉన్న అరాబా దేశము యోర్దాను మధ్య భూమిని రూబేనీలకు గాదీలకు ఇచ్చి తిని. ఈ ప్రాంతాన్ని రూబేనీలు, గాదీలు, మనష్షే అర్ధగోత్రపు వారు ఈ ప్రాంతాన్ని స్వాధీనపరుచుకున్నారు. యోర్దాను యువతల ఈ ప్రాంతాన్ని అమోరీలను ఓడించి మొట్టమొదటిగా సీనాయి కొండ నుండి ఇస్రాయేల్ ప్రజలు వచ్చేటప్పుడు ఇక్కడ మొట్టమొదటి యుద్ధం జరిగింది ఇస్రాయేల్ ప్రజలకి అమోరీలకి. కాబట్టి అమోరీలను ఓడించి ఇక్కడ నుండి ఇస్రాయేల్ ప్రజలు కనాను దేశాన్ని ఆక్రమించుకోవడం జరిగింది. ఆ తర్వాత యెరికో పట్టణాన్ని, అలాగే ఇస్రాయేల్ దేశం మొత్తాన్ని ఆక్రమించుకోవడం జరిగింది. లెబనోను మొదలుకొని ఈ యొక్క మనం చూస్తున్నటువంటి ఈ యొక్క సముద్రం అరాబా సముద్రం కానీ మృత సముద్రం కానీ అని పిలుస్తారు. ఇక్కడ వరకు వారి సరిహద్దు వ్యాపించి ఉన్నది. అమోరీలు అనవసరంగా ఇస్రాయేల్ ప్రజల మీదకి యుద్ధానికి వచ్చారు. వాళ్ళైతే ఇక్కడ స్వాధీనపరుచుకోవాలని అనుకోలేదు, కానీ ఇక్కడ నుండి వాళ్ళు యోర్దాన్ అవతల స్వాధీనపరుచుకున్న పరుచుకోవాలనుకున్నారు. కానీ అమోరీలు ఎప్పుడైతే యుద్ధానికి వచ్చారో వాళ్ళు ఓడించి ఇక్కడ బాగుంది మాకు మా పశువులకని గాదీలు అలాగే రూబేనీలు మనషే అర్ధగోత్రం వాళ్ళు ఇక్కడ స్వా స్వాస్థ్యాన్ని వాళ్ళు స్వాధీనపరుచుకున్నారు. ఇది చూడండి, చాలా లోతు అండి. మెట్లు మనం చూస్తున్నాము. ఈ మెట్లు ఇవి చాలా లోతు, దిగాలంటే ఆయాసం వచ్చేస్తుంది. దిగేటప్పుడన్నా పర్లేదు కానీ ఎక్కేటప్పుడు ఇంకా భయంకరంగా ఉంటుంది, ఎక్కలేరు, చాలా దగ్గరలా నిలబడుకోవాల్సి వస్తుంది. అంత లోతైన సముద్రము ఈ యొక్క ప్రపంచంలో ఎక్కడా ఉండదేమో. ఇంత ఉప్పు సముద్రం కూడా ఈ ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ఎందుకంటే ఇది ఇది ఒక అద్భుతమైనటువంటి సముద్రం. ఇక్కడ లవణాలు కానివ్వండి, ఇక్కడ మట్టి కానివ్వండి, చాలా ఖరీదుకి అమ్ముతూ ఉంటారు. కాబట్టి ఈ ప్రాంతాన్ని రూబేనీలు, గాదీలు, మనష్షే అర్ధగోత్రపు వారు ఈ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నారు. మోయాబు ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ మోయాబీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ పిస్గా కొండకు చేరి అక్కడ మోషే గారు మరణిస్తాడు. అక్కడ నుండి వాళ్ళు ఎదురుగా కనిపిస్తున్నటువంటి యొర్దాన్ నది దాటి అక్కడేనండి ఇక్కడ ప్రాంతంలో నుండి వాళ్ళు ఆ యొక్క యొర్దాన్ నది దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ యొర్దాన్ నది నీళ్లు ఆపబడ్డాయి. వాళ్ళందరూ నడిచిపోయేంత వరకు ఆపబడ్డాయి. జలరాశులన్నీ ఏకరాశిగా నిలిచిపోయినాయి. అవి వెనక్కి తిరిగి వెళ్ళిపోయినాయి. నీళ్లు ఎత్తైన స్థలాలకు వెళ్ళిపోయినాయి. దేవుడు అద్భుత కార్యం చేశాడు. ఇశ్రాయేల్ ప్రజల కన్నుల ఎదుట అద్భుతాన్ని చేశాడు. గిల్గాలు దగ్గర, గిల్గాలు ప్రాంతంలో ఆ అద్భుతాన్ని ఫస్ట్ మొట్టమొదటగా ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క యోర్దాన్ నది దాటి గిల్గాలు ప్రాంతానికి వెళ్ళారు. ఆ గిల్గాలు ప్రాంతంలో ఆడ పన్నెండు రాళ్ళు నిలిపి అక్కడి నుండి యెరికో ప్రాంతానికి వెళ్ళారు. యెరికో ప్రాంతం నుంచి హాయి ప్రాంతానికి యుద్ధానికి వెళ్ళారు. అలాగే ఇస్రాయేల్ ప్రజలందరినీ కూడా జయించారు. మనం చూస్తున్నాం ఇక్కడ చాలా ఎంజాయ్ చేస్తారండి మనుషులు, చాలా హ్యాపీగా ఉంటారు. అక్కడికి వెళ్ళి మునుగుతూ ఉంటారు. చాలా భయంకరమైన ఉప్పు అక్కడ, చాలా భయంకరమైన మట్టి ఉంటుంది. వాళ్ళంతా కూడా మట్టి పూసుకొని అక్కడ వాళ్ళు ఆనందిస్తూ ఉంటారు. మరొక వీడియోలో మరలా మీ ముందుంటాను. మీ యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని తెలియజేయండి, వాళ్ళకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మేము హోటల్ లోపలికి వచ్చేసాము. యేసయ్య నామానికి మహిమ కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మరొక వీడియోలో మనం కలుసుకుందాం. Praise the lord, hallelujah. ఇది మేము ఉన్నటువంటి హోటల్ అండి. ఆ హోటల్కి వచ్చేసాం. చాలా చక్కగా ఏర్పాట్లు అయితే చేశారు. చాలా చక్కగా మున్నింది అక్కడ. ఆ ప్రాంతం అంతా కూడా చాలా బాగుంటుంది. ఈ హోటల్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఏది కూడా మరి మాకు ఏ లోటు లేకుండా దేవుడు చేసి సురక్షితముగా మరలా తిరిగి మన ఇండియాకి తీసుకొని వచ్చిన దేవునికే సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఆమేన్.